నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ప్రస్తుతం మనం హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నాం. నిన్నటి నుంచి తిరుగుతూ ఉన్నాం. ఈ నేపథ్యంలో నిన్న తెలుసు హుజురాబాద్ ఎమ్మెల్యే Padi Koushik Reddy ఏదైతే ఐఆర్ఎస్ ఎన్టీపీసీ అని చెప్పి మరి ఇన్ని రోజులు గుర్తుకు రాలేదు ఏందో ఈ కౌశిక్ రెడ్డి లేచిందే పరుగు అన్నట్టు ఆయన ఎప్పుడు ప్రజా సమస్యల మీదకి వస్తాడో, ప్రజా సమస్యల మీద పోరాడుతాడో ఎవరికి అర్థం కాదు.
ఎన్టీపీసీ.
కొన్ని రోజులు హైదరాబాద్లో ఉంటాడు, కొన్ని రోజులు హుజురాబాద్లో ఉంటాడు. నిన్న ఆ లారీలను కూడా ఆపడం జరిగింది. ఏదైతే వంద కోట్లు యాభై కోట్లు అని చెప్పి స్కామ్ ఇక్కడ ఉన్న స్థానిక కరీంనగర్ మంత్రి పొన్నం ప్రభాకర్ మీద అలిగేషన్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడుతందుకు మీ అందరికీ తెలుసు చెల్పూర్ మాజీ సర్పంచ్ మహేందర్ నేరేళ్ళ మహేందర్ గౌడ్ ఉన్నారు. నమస్తే మహేందర్ గౌడ్.
నమస్కారం.
ఏంది బీజేపీ కాంగ్రెస్ ఇప్పుడు?
కాంగ్రెస్.
కాంగ్రెస్. బీజేపీ వదిలిపెట్టి కాంగ్రెస్లోకి వచ్చారు. ఏంది ఏంది రీజన్ ఏంది?
అంటే అప్పుడు జనరల్గా నేను బర్త్ కాంగ్రెస్ పార్టీ, నేను బీజేపీ అని కాదు, కానీ అప్పుడు ఈటల రాజేందర్ నాకు జరిగిన అన్యాయానికి సంబంధించిన విషయంలో ఈటల రాజేందర్ నాకు సపోర్ట్గా ఉండాలని చెప్పి అప్పుడు వెళ్ళడం జరిగింది. ఈటల రాజేందర్ గారిగా కొన్ని ప్రత్యేక కారణాల వల్ల హైదరాబాద్కి వెళ్ళిపోవడం జరిగింది.
మీరు ఇటు షిఫ్ట్ కావడం జరిగింది.
ఇక్కడ మళ్ళీ నేను సొంతంగా సొంత పార్టీకి రావడం జరిగింది.
ఏంది ఈ ఇష్యూ ఏంది ఇప్పుడు? కౌశిక్ రెడ్డి కొత్తగా ఏదో వంద కోట్ల స్కామ్ చేస్తాను మేము మినిస్టర్ అని చెప్పి ఆరోపణలు చేస్తాను, ఎంతవరకు నిజం అది?
కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి మొన్ననే మా పత్తి కృష్ణారెడ్డి మాట్లాడిండు, ఒక సర్పంచ్ స్థాయిగా మాట్లాడిండు అని మొన్న ఏదో వెనవెంక ఎన్నికల తర్వాత ఇష్యూ
కాదు, ఈ అన్నిటికంటే ఒకటి విషయం అడుగుతా. ఇప్పుడు ఇక్కడ incharge Congress party incharge Pranav Babu ఉన్నాడు కదా, దేని మీద మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు అసలు?
మాట్లాడుతున్నాడు. కొన్ని కొన్ని సందర్భాలు మా ఉన్నాడు ఉన్నాడు స్పందిస్తాడు.
కాదు, ఇక్కడ ఇన్ఛార్జిగా ఆయన స్పందించాలి కదా.
ఎందుకంటే ఆయన హైదరాబాద్లో ఉన్నాడు, రేపు వచ్చి స్పందిస్తాడు తప్పకుండా, తప్పకుండా ప్రెస్ మీట్ పెడతాడు, ప్రెస్ మీట్ పెడతాడు.
రేపు వచ్చి ప్రెస్ మీట్ పెడతాడా జరిగిన మూడు రోజులకి? ఓకే, దానికి మీరు కౌంటర్ వేస్తున్నారు. మీరేంది కాంగ్రెస్లో?
కాంగ్రెస్ పార్టీలో నేను ఒక కార్యకర్తగా పొన్నం ప్రభాకర్ అన్న మీద ఆరోపణలు చేసింది కాబట్టి కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి, కౌశిక్ రెడ్డి గతంలో నాకు అన్యాయం చేసింది కాబట్టి ఇవన్నీ కారణాల మీద వాళ్ళ మాట్లాడాలి.
ఇప్పుడు చెప్పండి.
కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి మొన్న పత్తి కృష్ణారెడ్డి అనే Congress leader meeting press meet పెట్టి చెప్పండి, నేను ఎమ్మెల్యేనా లేదా ఒక సర్పంచ్ లెక్క మాట్లాడుతున్నాను. నేనేమో ఆర్టీఓ హోంగార్డ్ అవతారం ఎత్తిండు, మొన్న సర్పంచ్ అవతారం ఎత్తిండు, నేనేమో హోంగార్డ్ అవతారం ఎత్తిండు. అంటే హుజురాబాద్ నుండి ఎన్టీపీసీ నుండి ఖమ్మంకు వెళ్తున్న ఫ్లై యాష్ లారీలు ఇవాళ కొత్తగా వెళ్ళడం లేదు, గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నాయి. మరి వీళ్ళ పార్టీ అధికారంలో ఉన్నది, మరి అప్పుడు నిద్ర మొద్దు మొద్దు నిద్ర వేయండా, మరి కుంభకర్ణం లెక్క ఆరు నెలలు నిద్ర పోయి ఆరు నెలలు తీస్తాడు ఈ కౌశిక్ రెడ్డి నాకు తెలియదు.
అప్పుడు ఆపులే.
మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదని చెప్పి నేను అడుగుతున్నా. అంతేకాకుండా నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కలెక్టర్ గారికి ఫోన్ చేసి, లైవ్లో ఫోన్ చేసిన కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఏమంటుందంటే, ముప్పై ఐదు టన్నుల లారీలు పోవాలి, అందులో డెబ్బై టన్నులు పోతున్నాయి. ముప్పై ఐదు టన్నుల లారీకి ఎన్టీపీసీ నుండి ఖమ్మం పోవడానికి ఇరవై ఐదు వేలు కిరాయి ఉంటుంది.
ఈ అడిషనల్గా ముప్పై ఐదు టన్నులు పోవడానికట నలభై నాలుగు వేల రూపాయలు అవుతాయట. మరి ఆయన చదువుకున్నాడా, మెదడు ఉండి మాట్లాడుతాడా, మెదడు లేక మాట్లాడుతాడా, అసలు ఏం అర్థమవుతలేదు.
ఉమ్.
ఆ లైవ్లో నేను నిన్న ఆ వీడియో విన్నాను.
ఉమ్. ఉమ్.
ఇరవై ముప్పై ఐదు టన్నుల లారీకో ఇరవై ఐదు వేల కిరాయి అవుతాయట.
ఉమ్.
అలానేమో డెబ్బై టన్నులు పోతున్నాయట.
ఉమ్.
అంటే ఇంకో ముప్పై ఐదు టన్నులు ఎక్కువ పోతున్నాయి. ఇంకో ముప్పై ఐదు టన్నులకు ఎంత అవుతాయి?
ఉమ్.
ఒకవేళ లారీలు ఇంకో లారీలో పోయినా ఇరవై ఐదు వేలు అవుతాయి, ఇంకో ఇరవై ఐదు వేలు అవుతాయి.
ఉమ్. ఉమ్.
కానీ అవి నలభై నాలుగు వేలు అవుతాయట.
ఉమ్.
ఆ నలభై నాలుగు వేల ముడుపులు పొన్నం ప్రభాకర్ మంత్రి గారికి ఇస్తారని చెప్పి ఆరోపణ.
ఉమ్. అని ఈయన ఎందుకు ఇప్పుడు?
ఆ నలభై నాలుగు వేల ముడుపులు ఇస్తారట. ఆ మూడు వందల లారీలు పోతున్నాయట రోజుకు, అవి యాభై లక్షలు అవుతాయట.
ఉమ్.
అరే చదువుకున్నావా, నీకు మెదడు ఉన్నదా, అసలు మెదడు లేదా, చిన్న పోరనవా పెద్ద పోరనా, నాకు అది అర్థమవుతలేదు.
ఉమ్. ఉమ్.
నలభై నాలుగు వేలు నువ్వన్న ప్రకారం అయితే నలభై నాలుగు వేలు అయితే మూడు వందల లారీలకు కోటి ఇరవై రెండు లక్షల రూపాయలు చిల్లర అవుతాయి.
ఉమ్. ఉమ్.
మరి యాభై లక్షలు అని చెప్తాను అంటే నువ్వు మాట్లాడేదానికే పొంతన లేదు, నువ్వు నువ్వు మాట్లాడే ఆరోపణకే సరైన పొంతన లేని ఆరోపణలు చేస్తున్నావు.
ఉమ్.
అసలు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? రోడ్డు లేవుడెవడెవడు చిల్లరగా లవలేగాలు మాట్లాడినట్టు మాట్లాడితే ఎట్లా? నువ్వు ఒక ఎమ్మెల్యే, గౌరవప్రదమైన నీకు స్థానం కల్పించారు హుజూరాబాద్ ప్రజలు, ఎమ్మెల్యే గెలిపించారు, వెయ్యి కోట్లతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పినావు.
ఉమ్. ఉమ్.
ఆ దిశగా నువ్వు గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధంగా అయితే మనం హుజూరాబాద్ డెవలప్మెంట్ చేయాలని ఆలోచన చేయాలి తప్ప,
ఇక దళిత బంధు రాలేదు, చాలా మంది బాధపడతారు.
దళిత బంధు రాలే ఆ రోజు నీ గవర్నమెంట్లో దళిత బంధు గురించి మాట్లాడలే, ఓట్లు వేసుకున్నావు.
అందరికి ఇప్పిస్తాను ఓట్లు వేసుకున్నాడు.
నేను మేము అందరం ఆ రోజు కొట్లాడినాం దళిత బంధుకు సంబంధించి అన్కండిషనల్గా వాళ్ళ పైసలు రిలీజ్ చేయాలని చెప్పి ఆ రోజు మాట్లాడినాం.
ఉమ్. ఉమ్.
వాటికి సంబంధించింది మాట్లాడవు, హుజూరాబాద్ డెవలప్మెంట్ గురించి మాట్లాడవు.
ఉమ్. ఏ పోయి లారీల దగ్గర కూర్చున్నాడు.
నీకొకటి ఆయన ఈ సందర్భంగా ఆయనకు ఒక బిరుదిస్తాను, ఆత్మహత్యల బెదిరింపు స్టార్.
ఉమ్. ఆహా, గెలు మొన్న ఎలక్షన్ అప్పుడు బ్లాక్మెయిల్ చేసాడు.
ఆయన ఆత్మహత్యల బ్లాక్మెయిల్ చేసే బెదిరింపు స్టార్ ఆయన.
ఆ.
నేను ఇప్పుడు కూడా అడుగుతున్నా కౌశిక్ రెడ్డి, నువ్వు నిజంగా నీకు మొగోనివి అయితే, నువ్వు ఒక ఎమ్మెల్యే, నువ్వు నిజంగా ఒక మొగోనివి అయితే పొన్నం ప్రభాకర్ అన్న మీద చేసిన ఆరోపణల మీద నువ్వు కట్టుబడి ఉండు, వాటిని నిరూపించు.
ఉమ్. ఉమ్. ఆ. ఆ.
నిరూపించలేకపోతే నిజంగానే నువ్వు ఆత్మహత్య చేసుకోవాలి.
ఆ.
నిరూపిస్తే నేను ఆత్మహత్య చేసుకుంటా.
ఆ.
పొన్నం ప్రభాకర్ అన్న మీద కనుక నువ్వు చేసిన ఆరోపణలు కనుక నిజమే అని నిరూపిస్తే తప్పకుండా నేను ఆత్మహత్య చేసుకుంటా.
ఊరన్ని.
లేకపోతే నువ్వు ఆత్మహత్య చేసుకుంటావా అని చెప్పి నేను అడుగుతున్నా.
ఆ.
చేసుకోవాలే కూడా, ఎందుకంటే అడ్డం తిడ్డమైన ఆరోపణలు చిన్న పోరం లెక్క.
ఆ.
అంటే నాకు అనిపించింది ఏంటంటే గతంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈనంగా మూడు వందల లారీలు పోయినప్పుడు నేను పైసలు ఇచ్చి ఉండొచ్చు, ఇప్పుడు ఈయనకు పైసలు ఇచ్చి ఉండలేరు కావచ్చు, కాబట్టి ఆరోపణ చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్. అంటే పైసల కోసమే వచ్చిండు ఆడికి.
ఇప్పుడు ఆర్టీఓకి సంబంధించి లేదా డిటీసీకి సంబంధించి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన రవాణా శాఖ అధికారులు వాళ్ళకి సంబంధించిన దాని మీద వాళ్ళు చూసుకోవాలి.
ఉమ్.
నీకేమన్నా ఎమ్మెల్యేగా నీకు గౌరవప్రదమైన పదవి కల్పించారు కాబట్టి నువ్వు దాని మీద ఆర్టీఓకి ఫిర్యాదు చేయాలి, లేదా గౌ గౌరవ డిటీసీ గారికి ఫిర్యాదు చేయాలి, లేదా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయాలి.
ఉమ్.
ఫిర్యాదు చేసిన తర్వాత కూడా పట్టించుకోకపోతే ఒక ఎమ్మెల్యేగా నువ్వు రోడ్డు మీద వచ్చి ఆపే వరకే బాధ్యత. నువ్వు వాటిని బెదిరించుడు, అట్లా నీ అదేది నీ కాగితం ఏది అని బెదిరించుడు, డ్రైవర్లను బెదిరించుడు, లేదా నడు వాడికి వేపించి కాంట వేస్తాం ఏంటిది?
ఉమ్. ఆ. ఉమ్.
నీకు ప్రజలు నీకు ఇచ్చిన నౌకరేటి, నువ్వు చేస్తాన నౌకరేటిది?
ఉమ్.
ప్రజల్ని నీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి నీకు సమస్యలు ఏమున్నా దాని మీద పోరాటం చేయాల్సిందే తప్ప నాకు ఏడ పైసలు రావాలి.
ఇక్కడ సమస్యలు ఏమున్నాయో దాని మీద ఫైట్ చేయాలి. ఉమ్. ఉమ్.
ఈయన హుజురాబాద్కి సంబంధించి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ప్రభుత్వం చెప్పుకున్నప్పుడు మానేర్లకి వెళ్ళి ఎన్ని లారీలు ఎన్ని లారీలు పోలీసు అడ్డం పోతే పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళ మీద కేసులు పెట్టి, ఎవరైతే ఊరోళ్ళు వచ్చి ధర్నాలు చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టించాం ఆ రోజు.
ఉమ్. అవును, ఇసుక దందా అదంతా తెలుసు. కౌశిక్ రెడ్డి కాదు, ఇదే కౌశిక్ రెడ్డికి ఇసుక దందాలో ఈయనకు టిప్పర్లు ఉన్నాయని చెప్పి ఆరోపణ ఉన్నది.
కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి కేసులు, టిప్పర్లు ఉన్నాయి. అవును అవును అవును
అప్పుడు ఈయన ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఒక టోల్ టోల్ గేట్ పెట్టి కూడా టోల్ ఫీజు కూడా వసూలు చేసిండు.
కౌశిక్ టోల్ వసూలు చేస్తారని చెప్పారు కదా, టోల్ పేరే కౌశిక్ టోల్ అని పెట్టారు కదా వెనుకల.
ఆ ఇంత చేసిన ఆయన ఇలా సత్యపూస లెక్క శ్రీరామచంద్ర లెక్క పోయి లారీకాడ కూర్చొని ఆ మాట్లాడి మళ్ళీ ఇలా లేదు. ఇక నిన్నటి ఒకటే రోజు పైసలు
అంటే ఆ తిన్నపానం కొట్టుకుంటుంది అన్నట్టు పైసలు, ఆ తిన్నపానం కొట్టుకుంటుంది.
ఇప్పుడు పైసల కోసమే వచ్చిన.
ఇప్పుడు పదవి లేదు.
అరే కౌశిక్ రెడ్డి, నువ్వు ఎన్ని చేసినా కూడా నీ మాటలు ఇక్కడ ఎవరు నమ్మరు. నీ మాటలు నమ్మరు, కేటీఆర్ మాటలు నమ్మరు, కేసీఆర్ మాటలు నమ్మనికి లేదు. మొన్న ఎంపీ ఎలక్షన్ చూసినావు, ఇప్పటికే అయిపోయింది. ఇప్పటికైనా ప్రజలకు క్షమాపణ చెప్పండి, మేము చేసిన హామీలు ఏవైతున్నాయో అవి నెరవేర్చలేదు, మమ్మల్ని క్షమించండి అని చెప్పి ప్రజలకు క్షమాపణ చెప్పండి. మేము ఇన్ని దోసుకున్నాం అని చెప్పి చెప్పండి. అప్పుడైతే మేము మీ మీద కన కనికరం చూపిస్తారు. ఇప్పటికైనా జనాలు ఏదో కౌశిక్ రెడ్డిని నమ్ముతారు, నిన్ను నమ్ముతారు అనేది తప్పది.
ఒక నిబద్ధత గల వ్యక్తి పొన్నం ప్రభాకర్, ఎన్ఎస్ఏ నుంచి,
అవును.
సింగిల్ విండో నుంచి, మార్కెట్ చైర్మన్ నుంచి, పార్లమెంట్ నుంచి, పార్లమెంట్ ఫోరంల అధ్యక్షుడి నుంచి, ఇవాళ ఒక రాష్ట్ర స్థాయి మంత్రి, ఒక బలహీన వర్గాలకు సంబంధించిన మంత్రి, ఆయన మంత్రి అయితే ఆయన పేరు ఇప్పటి వరకు ఆయన మీద ఒక మచ్చ లేదు. అటువంటి వ్యక్తి మీద నువ్వు కోర్టులలో నౌకరు పెట్టి దాని పైసలు వసూలు చేసినవి, లేదా ఇసుక దందాలలో పైసలు వసూలు చేసినవి, ఆ మధ్యలో పోలీసు వాళ్ళ దగ్గరనే పైసలు వసూలు చేస్తానని ఆరోపణలు వెల్లువెత్తినాయి. అందరూ పోలీసు వాళ్ళకి పైసలు ఇస్తారనే ఆరోపణలు ఉంటే నువ్వు పోలీసు వాళ్ళ దగ్గరనే పైసలు వసూలు చేసిన ఆరోపణలు నీ మీద. అటువంటి వ్యక్తి నువ్వు ఒక మచ్చలేని నాయకుని మీద అనవసరమైన ఆరోపణలు చేస్తే ఎట్లా?
<laughs> అవ్వ చీ చీ చీ.
రేపు నువ్వు కాన్స్టిట్యూన్సీ నువ్వు మీ మీ పాప ఉంటుంది కౌశిక్ రెడ్డి పాప, బుడి బుడి మాటలతో వెయ్యి కోట్లు పెట్టి కాన్స్టిట్యూన్సీ డెవలప్ చేస్తాను. కనీసం ఆ పాప అన్నందుకన్నా ఇజ్జత్ కన్నా నీకేమైనా ఇజ్జత్ ఉంటే మానవ ఉంటే ఆ పోయి ఆ గవర్నమెంట్ పట్టుకొని చెప్పి ఆ వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు కాకుండా యాభై కోట్లు వంద కోట్లు రెండు వందల కోట్లు తెచ్చి ఈ కాన్స్టిట్యూన్సీ ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆలోచన చేసుకో తప్ప ఈ అక్కరని చిల్లర ఆరోపణలు ఎంతసేపు పొన్నం ప్రభాకర్నే టార్గెట్ చేయాలి, పొన్నం ప్రభాకర్ అయితే మనం గ్రేట్ అవుతాం అని అనుకుంటే చిల్లర అవుతావు, పల్సన్ అవుతావు తప్ప ఇంకోటి ఏం లేదు.
వెయ్యి కోట్లు.
ప్రజలు నిన్ను గమనిస్తున్నారు. ఇప్పుడు మన ఊర్లలో ఒక సామెత ఉంటుంది, అరే వాడు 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 ఉచ్చ ఎక్కిన అవరా వాని మాటలు మాట్లాడతాను అని అన్నట్టు.
అవును.
అట్లనే కేసీఆర్ కూడా గిట్ల అబద్ధాలు మాట్లాడేది, నోటికి ఏది వస్తే అది మాట్లాడేది, ఓ లెక్కలు లేకుండా పక్కన ఎనభై వేల పుస్తకాలు చదివిన అది చదివిన అన్నట్టుగా ఈయన కూడా ముప్పై కేసీఆర్ ఉచ్చ దొక్కినట్టున్నాడు, అటువంటి మాటలే మాట్లాడుతున్నా.
కేసీఆర్ దొక్కిండా?
ఆయన తీసుకుపోయి ఇంటికాడ కూర్చుని పెట్టారు కేసీఆర్ను. నిన్ను కూడా రేపు గట్లే ఇంట్లో కూర్చునే పరిస్థితి అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా మెచ్యూరిటీగా, అంటే ఒక చిన్న పిల్లగా లెక్క కాబట్టి ఒక మెచ్యూరిటీగా ఒక ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి మీద ప్రణాళికలు తయారు చేసుకో. మంత్రుల దగ్గర పోతావా, గవర్నమెంట్ దగ్గర పోతావా, ఒక ఎమ్మెల్యేగా నువ్వు ఏం చేస్తావు డెవలప్ చేయదు తప్ప ఈ చిల్లర మళ్ళీ ఆరోపణలు చేస్తే రేపు ప్రజలు తరిమి కొడతారు. ఇంకొకసారి పొన్నం ప్రభాకర్ గారి మీద అనవసరమైన ఆరోపణలు చేస్తే మాత్రం ఈ నియోజకవర్గంలో నిన్ను తిరగనీయమనే ముచ్చట ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
Thank you.
Okay.